ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశాల మేరకు ఇటీవల ఒక పెద్ద ఆపరేషన్ ప్రారంభించారు. 48 గంటల్లో ఉత్తరప్రదేశ్ అంతటా నేరస్తులను ఎన్కౌంటర్ చేశారు. ఆపరేషన్ లాంగ్డా, ఆపరేషన్ ఖల్లాస్ కింద ఈ చర్యలు జరిగాయి. నేరాలను తగ్గించడానికి, నేరస్తులను కఠినంగా శిక్షించడానికి ఈ ఆపరేషన్లు ప్రారంభించారు. అయితే మీరట్ నుంచి ముజఫర్ నగర్ వరకు కూడా పోలీసులు నేరస్తులను కాళ్లపై కాల్చడం లేదా ఎన్కౌంటర్లో చంపేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రమంతటా ఆపరేషన్ లాంగ్డా, ఆపరేషన్ ఖల్లాస్ కొనసాగుతుంది. ఆపరేషన్ లాంగ్డా అంటే ఒక నేరస్తుడిని కాలిపై కాల్చి ఆపై అరెస్ట్ చేయడం. ఆపరేషన్ కల్లాస్ అంటే పెద్ద పెద్ద నేరాలకు పాల్పడినటువంటి నేరస్తుడికి ఎన్కౌంటర్ ద్వారా ఏకంగా యమరాజు వద్దకు పంపించడం. నేరానికి ఏకైక శిక్ష ఎన్కౌంటర్ అని యూపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ విధంగా ఈ ఆపరేషన్లో భాగంగా 48 గంటల్లో యూపీలో దాదాపు పోలీసులు 20 ఎన్కౌంటర్లు నిర్వహించారు. ప్రతి నగరంలో ఎన్కౌంటర్లు జరిగాయి. మీరట్, ముజఫర్నగర్, ఫరూఖాబాద్, ఫిరోజాబాద్, మొరాదాబాద్, మధుర, హోర్దాయ్, ఉన్నావ్, ఝాన్సీ, బులంద షపూర్, బాగ్పత్, బల్లియా, లక్నో, గజియాబాద్, షామ్లీ వంటి ప్రాంతాల్లో నేరస్తుల ఏరివేత జరిగాయి. ఈ విధంగా 48 గంటల్లో 20 ఎన్కౌంటర్లు అంటే హడిలిపోయేటటువంటి విధంగా, అంటే ఇంకా నేరస్తులు ఉండకూడదు అనేటటువంటి దృక్పథంతో చేస్తున్నటువంటి ఇది అయితే ఒక మంచి విషయం అని చెప్పాలి. నమస్తే.